మీరు మూడు రాజధానులు అన్నారు, కనీసం ఒక రాజధానులు అన్నా డెవలప్ చేశారండి? Amaravati మూడు వంతులు కంప్లీట్ అయిన Amaravati ని ఐదేళ్లు ఉండి ఒక నిర్మానుష్య ప్రదేశం లాగా కనీసం ఇప్పుడు అప్పటికి మీరు ఒక సంవత్సరంన్నర క్రితము ఇప్పుడు చూసుకుంటే అప్పుడు కనీసం లైట్లు కూడా ఎలగని పరిస్థితి. వాళ్ళు అక్కడే పాలన చేశారు ఐదు సంవత్సరాలు, ఆ రోడ్లు కూడా సరిగ్గా లేదు. ఇప్పుడు చూస్తుంటే రాత్రి పగలు అక్కడ Amaravati ని డెవలప్ చేస్తున్నారు. అదే రకంగా అక్కడ ఎన్నో యూనివర్సిటీలు అప్పుడు chandrababunaidu గారు ఉన్నప్పుడు వచ్చింది యూనివర్సిటీలు తప్పితే కొత్త యూనివర్సిటీలు ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏమి తీసుకురాలేదండి. అది అభివృద్ధి కూడా పిల్లలకు కావాల్సిన చదువు యూనివర్సిటీలు వేరే రాష్ట్రాలు వెళ్లకుండా కూడా మనకి ఇక్కడ Amaravati లో స్థాపించడం జరిగింది. మీరు ఎయిమ్స్ చూసారా ఎంత చక్కగా మన chandrababunaidu గారు దాన్ని అభివృద్ధి చేయడం కూడా గమనిస్తా ఉన్నారు. అదే రకంగా మీరు చెప్తున్నారు కదా మూడు రాజధానులు మాది అని, ప్రతి ఒక్క చోట కూడా రాయలసీమ అభివృద్ధి చెందాలి, విశాఖపట్నం అభివృద్ధి చెందాలి, ఆంధ్రప్రదేశ్ Amaravati అభివృద్ధి చెందాలి. అన్ని మూడు రాజధానులను కాదు, పదమూడు ప్రస్తుతానికి పదమూడు జిల్లాలు అంటున్నారా, పదమూడు జిల్లాలు మొత్తం కూడా అన్ని అభివృద్ధి చెందాలని chandrababunaidu గారి ఉద్దేశము. అందుకనే ప్రతి ఒక్క చోట ఎక్కడైతే ఏదైతే సౌకర్యానికి వీలుగా ఉంటుందో ఒక గూగుల్ డేటాకి అక్కడ పరిస్థితులు వాతావరణం అనుకూలంగా ఉన్న చోట ఆ ఇండస్ట్రీ పెడుతున్నారు. కియా కార్ల కంపెనీ పెట్టారు ఇక్కడ chandrababunaidu గారు ఉన్నప్పుడు. ఇటు రాయలసీమ ప్రాంతంలో పెడతానికి వీలుగా ఉంది, ఇటు పెట్టారు. ఎక్కడైతే అనువుగా ఉందో, ఏదైతే సెంటర్ ఓపెన్ చేయడానికి, ఏదైతే ఒక ఇండస్ట్రీ ఓపెన్ చేయడానికి ఏ ప్లేస్ అయితే అనువుగా ఉందో అది Amaravati కావచ్చు, వైజాగే కావచ్చు, రాయలసీమే కావచ్చు, ఏదైనా సరే వాతావరణం అనుకూలించి అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి అక్కడ ఉన్న ప్లేస్ని బట్టి కూడా అలాట్ చేసి చక్కగా అన్ని ఇండస్ట్రీస్ అన్ని చోట్ల మన మొత్తం అన్ని జిల్లాలు కూడా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో chandrababunaidu గారు ముందుకు వస్తున్నారండి.